తీజ్ ఉత్సవ కమిటీకి రాష్ట్ర ప్రభుత్వం వంద కోట్ల రూపాయలు కేటాయించి సెక్రటేరియట్ ముందు ఉత్సవాలు జరపాలని తీజ్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు కార్యనిర్వాహకులు ఓయూ జేఏసీ నాయకులు మోతీలాల్ నాయక్ కోరారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద తీజ్ ఉత్సవానికి సంబంధించిన పోస్టర్ను బంజారా విద్యార్థుల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మోతీలాల్ మాట్లాడుతూ తెలంగాణ బంజారా తీజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సరూర్ నగర్ స్టేడియంలో వచ్చే నెల పదహారు నుంచి పద్నాలుగు వరకు నిర్వహించబోయే తీజ్ ఉత్సవాలకు బంజారా బిడ్డలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ తీజ్ ఉత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతక్కలకు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు.
బంజారాల ఐక్యత. జై బంజారా, జై బంజారా, జై బంజారా, జై సేవాలాల్, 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 జై సేవాలాల్. బంజారాల ఐక్యత. ఆగస్టు పదహారు తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వరకు సరూర్ నగర్ స్టేడియంలో తెలంగాణ బంజారా తీజ్ ఉత్సవాలు జరుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డి గారిని, సీతక్క గారిని, గిరిజన మంత్రి అయినటువంటి సీతక్క గారిని మేము ప్రభుత్వం నుంచి ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రతి ఒక్క ఎమ్మెల్యేలను కూడా, అన్ని పొలిటికల్ పార్టీస్ని కూడా, కుల సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా మా బంజారా కమ్యూనిటీలో ఉన్నటువంటి ఆడపిల్లలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, అందరినీ కూడా మేము ఈ యొక్క ప్రోగ్రాంకి ఆహ్వానిస్తున్నాం. వాళ్ళతో పోస్ట్ ఆవిష్కరణ కూడా మేము చేయబోతున్నాం. ఈ యొక్క ప్రోగ్రాంకి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వినతి చేసేది ఏంటంటే, వంద కోట్ల నిధి అనేది బంజారా సంస్కృతికి ఒక ప్రతీక అయినటువంటి తెలంగాణ తీజ్ అనే ఉత్సవాలు అనేది దీనికి ప్రభుత్వం ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పండుగను సెక్రటేరియట్ ముందల అఫీషియల్గా ప్రభుత్వమే జరపాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క పండుగకు ఒక రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర పండుగగా గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ మూడు లైన్ల మీద మేము ప్రభుత్వానికి వినతి చేస్తూ, అలాగే అన్ని పొలిటికల్ పార్టీస్ని, పార్టీలకు అతీతంగా, సిద్ధాంతాలకు అతీతంగా అందరినీ కూడా మేము ఆడపిల్లలు జరుపుకునే ఈ యొక్క ప్రోగ్రాంకి అందరినీ కూడా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి సమాజం మొత్తాన్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఆ రకంగానే మేము ఈరోజు పోస్ట్ ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఇక మీదట మేము అందరినీ కూడా కలు కలుపుకుంటూ అందరినీ కలుస్తూ మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమము తెలంగాణ తీజ్ బంజారా బంజారా తీజ్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి యావత్ తెలంగాణలో ఉన్న బంజారా అందరూ కూడా, బంద బంజారా బిడ్డలందరూ కూడా తండోపతండాలు.